చంద్రోత్సవం రోజున జరిగిన దుర్ఘటనలో మరణించిన మృతులు ఒక్కొక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ లక్షల చొప్పున ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సింహాచలం చంద్రోత్సవ రోజున జరిగిన దుర్ఘటనలో మరణించిన చంద్రపన గ్రామానికి చెందిన పిల్ల మహేశ్వరరావు శైలజ దంపతుల కుటుంబ సభ్యులు తల్లిదండ్రులు పిల్ల అప్పలనాయుడు శాంత పెద్దనాన్న రాంబాబు గారు ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున మాజీ ముఖ్యమంత్రి వర్యలు గురువాడ అమర్నాథ్ విశాఖ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందించారు ఈ కార్యక్రమంలో ఐదు ఆరు ఏడు ఎనిమిది వార్డుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కోతని హనుమంతరావు బొట్టా అప్పలరాజు కోతని శ్రీనివాసరావు గుడ్ల పోలిరెడ్డి జిల్లా మహిళా అధ్యక్షురాలు కుమారి విశాఖ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ జిల్లా నాయకులు పిల్ల సూరిబాబు పిల్ల పాపారావు వంట్రసి రవికుమార్ పిల్ల సుజాత బోని శివరామకృష్ణ వంకాయల ప్రసాద్ జగుపిల్లి నరేష్ రాజేశ్వరి పోతుని పైడరాజు పిల్ల పోతరాజు జగుపిల్లి అప్పారావు మగ్గూరి వెంకట్రావు పిల్ల రమణ దొక్కవరం పిల్ల సన్యాసరావు బంగారు ప్రకాష్ బెల్లపు పాపారావు టి వరలక్ష్మి గరి నాగేశ్వరరావు పోతుని కనకరావు పిల్ల రాజు కొట్నూరు హరికృష్ణ పిల్ల శ్రీను పిల్ల సురేష్ వాట్రాసి వినోద్ నాగోతి ధర్మరాజు బోగబిల్లి అశోక్ పట్నం వాసు దర్గాశి మన్కంట బూర్రాడ వేణు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణిలో అధిక సంఖ్యలో పాలకు మనకి అండగా ఉంటాం అన్నటువంటి విషయాన్ని అలాగే మరణించినటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా ఆ రోజు జగన్ మోహన్ గారు చెప్పడం అదే రోజున మరి వారి కుటుంబ సభ్యులకి ఒక రెండు లక్షల రూపాయలు చెప్పిన ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పి కూడా పార్టీ నిర్ణయం తీసుకొని దాన్ని రోజు వారి కుటుంబ సభ్యులకి అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేశాం ముమ్మాటికి ఎవరిని మాట్లాడినా ఏది సమర్థించుకోవాలనేటువంటి ప్రయత్నం చేసిన ప్రభుత్వం ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యలే ఎందుకంటే మీరు చూసుంటారు ఆ ఘటన జరిగిన తర్వాత ఒక కమిషన్ ఏర్పాటు చేసి ముగ్గురు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా కలిసి వచ్చి చూసినప్పుడు నేరుగా కాంట్రాక్టర్ చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ప్రపంచం దేశం అంతా కూడా చూసింది ప్రభుత్వ అధికారులు ఆ రోజు ఉన్నటువంటి వారు బలవంతంగా నాతో గోడ కట్టించారు సమయం లేదని చెప్పి చెప్పినా ఇది నిలబడదని చెప్పి చెప్పినా నాతో బలవంతంగా గోడ కట్టించారు అనేటువంటి విషయాన్ని అందరి సమక్షంలో మీడియా సమక్షంలో కూడా కాంట్రాక్టర్ చెప్పినటువంటి విషయాలు మీరు అందరూ కూడా చూశారు దీంట్లో కేవలం జేఈనో ఏఈనో ఈ సస్పెండ్ చేస్తే సరిపోదు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజలు కానీ డిమాండ్ చేస్తా ఉన్నారు ముందుగా మంత్రి గారు నైతిక బాధ్యత వహించి ఆ సంబంధించినటువంటి శాఖ మంత్రి దానికి రాజీనామా చేయాలి అలాగే సంబంధించినటువంటి ఎండోమెంట్ కమిషనర్ ఎవరైతే ఉన్నారు అసలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎండోమెంట్ కమిషనర్ గా ఎప్పుడు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు తప్ప మొట్టమొదటిసారి ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్ర స్వతంత్ర భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో అసలు ఎండోమెంట్ కమిషనర్ గా నాన్ కేరర్ ఆఫీసర్ ఉండడం అనేటువంటిది మొట్టమొదటిసారి కేవలం నీకు బంధుత్వాలు ఉన్నాయనో లేకపోతే మన సొంత మనిషినో తీసుకొని వచ్చి ఒక ఎండోమెంట్ కమిషనర్ గా ఒక జూనియర్ ఆఫీసర్ తీసుకొని వచ్చి రాష్ట్ర స్థాయి పదవి ఇచ్చి మీరు కూర్చోబెడితే ఈ రకమైనటువంటి పరిణామాలు జరుగుతాయి సో తప్పకుండా ఎండోమెంట్ ఎన్నోమెంట్ కమిషనర్ కూడా సస్పెండ్ చేయాలి అలాగే మంత్రి గారు భద్ర మంత్రి గారు రాజీనామా చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది ఏదేమైనప్పటికీ వారు చేసినటువంటి అన్యాయం వల్ల ఈ రోజు ఇన్ని కుటుంబాలు ఈ రోజు ఇబ్బందులు పడతా ఉన్నాయి ఆ రోజు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ రోజు కేజీహెచ్ మాచి దగ్గర కూడా వారికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు సరే వారు ఏం చెప్పినా ఇరవై ఐదు లక్షల వరకు ఇస్తాం లేదా కాంట్రా ప్రభుత్వ ఉద్యోగం పడితే అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇస్తామని చెప్పి చెప్పారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వచ్చినప్పుడు కూడా మాటిచ్చారు ఒకవేళ వారు ఇవ్వకపోతే మళ్ళీ తిరిగి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అదే అదే ఇక డిమాండ్ ఆ రోజు చెప్పడం ముందు మేము వచ్చిన రోజు చెప్పడం అయ్యింది ఏదేమైనప్పటికీ వారు ఏదైతే అవును అందుకని వారు ఏదైతే మాటిచ్చారో మాట నిలబెట్టుకోవాలి నిలబెట్టుకోలేనటువంటి పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఆ ఏదైతే వారు చేయలేకపోతే అవన్నీ కూడా తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని పుల్ఫిల్ చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటామనేటువంటి మాటిచ్చారు ఆ మాట ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది ఏదేమైనప్పటికీ ఆ కుటుంబ సభ్యులకి ప్రగాఢమైనటువంటి సానుభూతిని మరణించినటువంటి వారికి ఆత్మకి శాంతి కలగాలని వారి కుటుంబాలకు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటుంది ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఇది ఒకటి కాదు ఈ పదకొండు మాసాల్లో తిరుపతిలో వైకుంఠ ఏకాదశి రోజున జరిగినటువంటి ఘటనలో ఆరుగురు చనిపోయారు మొన్న ఏడుగురు చనిపోయారు ఇలాగా ప్రధానమైనటువంటి టెంపుల్స్ ఇవి తిరుపతి అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి టెంపుల్ అలాంటి వైకుంఠ ఏకాదశి రోజున భక్తులకి కాన్ఫిడెన్స్ అవ్వకపోతే రేపు నుంచి ఎక్కడ ఏ పెద్ద కార్యక్రమం రేపు పొద్దున్న దసరా కనకదుర్గమ్మ టెంపుల్లో జరిగితే భక్తులు వెళ్ళడానికి భయపడేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు ఈరోజు రాష్ట్రంలో రేపు మన అరసవిల్లిలో ఏదైనా టెంపుల్లో ఏదైనా రథసప్తమికి ఏదైనా యాక్టివిటీ చేయాలని అంటే భక్తులు వెళ్ళాలా లేదా అనేటువంటి ప్రశ్న ఈరోజు ఉత్పన్నం అవుతూ ఉంది సో దీనికి పూర్తిగా ఏదో తీసుకొచ్చినప్పుడు మీరు తీసుకునేటువంటి చర్యల వల్ల ప్రజల్లో భక్తుల్లో నమ్మకం కలగాలి తప్ప ఏదో కంటి తుడు చర్యగా ఎవడో ఒక జేఈనో లేకపోతే ఒక ఏఈనో ఒక ఈఈనో సస్పెండ్ చేయడం వల్ల ఏమొస్తుంది రిపీటెడ్ గా ఇన్సిడెంట్స్ జరుగుతా ఉన్నాయి శ్రీకుర్మంలో ఇన్సిడెంట్ జరిగింది తిరుపతిలో ఇన్సిడెంట్ జరిగింది హించలంలో ఇన్సిడెంట్ జరిగింది మరి వీళ్ళు సనాతన ధర్మం గురించి హిందుత్వం గురించి అన్ని రకాలుగా మాట్లాడుతున్నటువంటి తిరుపతి లడ్డూని ఏ రకంగా ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా వారు డిగ్రేడ్ చేసేటువంటి పరిస్థితులు చూసాం ఇవన్నిటికీ బాధ్యత ప్రభుత్వం అనేది ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం ఎవరేమైపోయినా పర్వాలేదు మాకు కావాల్సినటువంటి పబ్లిసిటీ మాకు కావాల్సినటువంటి అధికారం మాకు ఉంటే అనేటువంటి అభిప్రాయం ప్రభుత్వంలో ఉంది ఇది మంచిది కాదు ఇది భక్తులకి ప్రజలకి అందరికి కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అనేటువంటిది మా డిమాన్ ఎప్పుడు కూడా పెద్ద ఇన్సిడెంట్స్ పెద్ద ఈవెంట్స్ ఉన్నప్పుడు చంద్రోత్సవం అనేటువంటిది సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది అది ఎప్పుడు జరుగుతుంది అనేటువంటిది ఈ సంవత్సరమే ముందుగానే తెలుస్తుంది తెలిసినప్పుడు ఎంతమంది జనం వస్తారు అనేటువంటిది కూడా అంచనా వేయాలి ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల తాలూకు బాధ్యత అది మీరు ఏం చేశారు ఐదుగురు మంత్రులతో కమిటీ చేసి ఏడుగురు ప్రాణాలు తీశారు సో మనం ఏం చేసాం అనేటువంటిది ఇంపార్టెంట్ తప్ప నువ్వు ఎంతమందితో కమిటీ చేసావు ఎంతమంది ఎన్ని సార్లు వచ్చావు ఎన్నిసార్లు పోయావు అనేటువంటి కాదు నువ్వు వచ్చిన రిజల్ట్ ఏంటి అనేటువంటిది ఇంపార్టెంట్ ఈ రిజల్ట్ ఏంటంటే ఏడుగురు ప్రాణాలు గాల్లో కలిసిపోయి సో ఇవన్నీ సో ఇది ఇప్పుడు రాజకీయం మాట్లాడేటువంటి సమయం కాదు కానీ తప్పట్లేదు సో ఏదేమైనా రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువులు వాళ్ళ తాలూకా భక్తులకి సంబంధించినటువంటి మ్యాటర్ ఇది రేపు పొద్దున మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు ఉన్నాయి రేపు పుష్కరాలకు వెళ్ళాలంటే భయపడేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు ఇప్పుడు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది పుష్కరాలు అందరూ వెళ్ళి కోట్లాది మంది వెళ్ళి ఆ గోదావరి పుష్కరాల్లో నేటి మునిగితే పాపాలు పోతాయని చెప్పని అనుకుంటారు ఈరోజు మేము వెళ్ళాలా లేదా అనేటువంటి పరిస్థితి తీసుకుని వచ్చింది ప్రభుత్వం సో ఇవన్నీ కాన్ఫిడెన్స్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి కాన్ఫిడెన్స్ ప్రభుత్వం ఉంది మాకు తోడుగా అన్నటువంటి ఒక ధైర్యాన్ని కల్పించాలి తప్ప భయాన్ని కల్పించేటువంటి పరిస్థితి ఉంది ఈ రోజు రాష్ట్రంలో